ప్రేక్షకులందరికీ నమస్తే. నా పేరు డాక్టర్ భాస్కర్ రాజు. ఇది SVASTHYA-THE HEALTH CHANNEL. So మీరు అడగచ్చు, ఈ ఛానల్ మీరు ఎందుకు పెట్టారండి, ఈ ఛానల్ ఉద్దేశం ఏమిటి అని. మనకు తెలుసు, ఈరోజు భారతదేశంలోనే కాదండి, ప్రపంచం మొత్తంలో మానవులని ఇబ్బంది పెడుతున్న ఒక ముఖ్యమైన కారణం అనారోగ్యం, అంటే సిక్నెస్ అంటారు. సో దీని మీద ప్రజలు ఆర్ ఇబ్బందులు వచ్చిన వాళ్ళు కొన్ని వేలో లక్షల డబ్బులు ఖర్చు పెడతారు. అనారోగ్యం వచ్చినప్పుడు కొందరికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది, కొందరికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉండదు. మేబీ కొన్ని గవర్నమెంటే లేకుంటే కంపెనీలే కొన్ని ఇన్సూరెన్స్లు ఆఫర్ చేస్తాయి. సో అనారోగ్యం వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ డాక్టర్కి చూపెట్టుకోవడం, అవసరమైతే అడ్మిట్ అవ్వడం, టెస్టులు చేయడం, ఇవన్నీ జరుగుతుంది. కొందరికి హెల్త్ ఇన్సూరెన్స్లు కూడా ఉండవండి. సో వాళ్ళు అప్పుడు ఏం చేయాల్సి వస్తుందంటే, తాను కష్టపడి సంపాదించుకున్న డబ్బులు ఏవైతున్నాయో వాటిని ఖర్చు పెట్టి తన ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాల్సి వస్తుంది. మరి భారమేగా, ప్రతి ఒక్కరికి భారమేగా. ఇప్పుడు డబ్బులు ఉన్నవాళ్ళు ఉంటారు, డబ్బులు లేని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళు ఏం చేయాల్సి వస్తుంది? ఎక్కడి నుంచో డబ్బులు అప్పు తెచ్చుకోను, లేకుంటే తాను అంతకు ముందే సేవ్ చేసుకున్న డబ్బుల్ని తెచ్చుకొని ఆ హాస్పిటల్కే కట్టాల్సి వస్తుంది. ఎందుకంటే టెస్టులు కానీ, డాక్టర్ ఫీజులు కానీ, మెడిసిన్స్ కానీ, ఒకవేళ అడ్మిట్ అయినప్పుడు ఆ అడ్మిట్ అవ్వడం ఐసీయూలో అడ్మిట్ అవ్వచ్చు, కొందరికి చాలా తీవ్రమైన సమస్యలు కూడా రావచ్చు. అప్పుడు అడ్మిట్ అయ్యి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. సో మనం జీవితాంతం ఏదైతే డబ్బుల్ని సంపాదించుకున్నామో ఆ డబ్బులన్నీ కూడా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికో, మన ఆరోగ్యాన్ని సరి చేసుకోవడానికో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో ఈ సమస్యలన్నీ ఎప్పుడు వస్తాయి? కొందరికి ఎర్లీగా రావచ్చు, కొందరికి లేట్ ఏజ్లో కూడా రావచ్చు. సో అలాంటప్పుడు మనము సంపాదించిన డబ్బులలో చాలా శాతం మనం హాస్పిటల్కి పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరికి చాలా చాలా ముఖ్యమైనది. అందుకే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అనేది మన జీవితంలో ఒక లక్ష్యంగా పెట్టుకోవాలి. ఇక మీరు అనొచ్చు, ఇన్ని రోజులు మీరు యూట్యూబ్లో వేరియస్ ఛానల్లో ఇంటర్వ్యూలలో రిలీజన్ గురించి మాట్లాడుతూ, లేకుంటే రిలీజియస్ కన్వర్షన్స్ గురించి మాట్లాడారండి, ఇప్పుడు ఈ స్వాస్థ్య ఛానల్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
ఇది నేను ఇప్పుడు తీసుకున్న ఐడియా కాదండి. ఒక 4-5 సంవత్సరాల నుంచి నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఇలాంటి ఛానల్ ఒకటి పెట్టండి, మీరు హెల్త్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇది చాలా ముఖ్యం అని చెప్పినప్పుడు నేను దాన్ని పోస్ట్పోన్ చేస్తూ చేస్తూ వచ్చాను. ఇక ఇప్పుడు కొంచెం నాకు ఫ్రీ టైం దొరుకుతుంది కాబట్టి ఈ ఛానల్ని పెట్టి ఈ ఛానల్ ద్వారా హెల్త్ ఇన్ఫర్మేషన్ని, లేకుంటే జనాలకి ఏదైతే అనారోగ్య సమస్యలు వస్తాయో దాన్ని మీరు ఎలా ఎదుర్కోవాలి అది చెప్పడానికి ఈ ఛానల్ని నేను స్టార్ట్ చేశాను. మీరు యాక్చువల్గా నమ్మరు, ఈ ఛానల్ని నేను క్రియేట్ చేసి కూడా ఒక 6 months పైనే అయింది. కానీ వివిధ కారణాల వల్ల దీంట్లో వీడియో పెట్టడానికి నాకు టైం దొరకలేదు. ఇంకా ఈ రోజు నేనేం చేశానంటే టైం తీసుకొని ఈ వీడియో పెడుతున్నాను. ఇక మీరు అడగవచ్చు, ఈ ఛానల్లో ఎలాంటి కంటెంట్ ఉంటుంది అంటే మీరు ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తారు? మనకు తెలిసిందే హెల్త్ ఇన్ఫర్మేషన్ అంటే హెల్త్ అనేది 3 రకాలుగా ఉంటుంది. ఒకటి ఫిజికల్ హెల్త్ అండి, అంటే మన శరీరం ఎలా ఉంది దీని గురించి సంబంధించిన హెల్త్. రెండోది మెంటల్ హెల్త్, అంటే మీ ఆలోచన విధానం కానీ లేకుంటే సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఇదంతా కూడా మెంటల్ హెల్త్ అన్నమాట. ఇక మూడోది స్పిరిచువల్ హెల్త్, అంటే మీరు జీవితం పట్ల ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నారు, దైవం కానీ దేవుడు కానీ, లేకుంటే ఈ స్పిరిచువల్ ఆస్పెక్ట్లో ఏదైతే హెల్త్ ఉందో ఇదంతా కూడా స్పిరిచువల్ హెల్త్. సో నేను ఆల్రెడీ స్పిరిచువల్ హెల్త్ని నా ఇతర ఛానల్లో చాలా చోట్ల నేను డీల్ చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఈ ఛానల్లో మనం మెంటల్ అండ్ ఫిజికల్ హెల్త్ గురించి ఎక్కువ మాట్లాడుకుందాం. ఇక హెల్త్ని ఎలా మెయింటైన్ చేయాలి అనే దాని గురించి నేను బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వీడియోస్ చేస్తాను. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే హెల్త్ని ఎలా కాపాడుకోవాలి అంటే ఏ రకంగా డైట్ తీసుకోవాలి, వేరే పద్ధతులు ఏవైతున్నాయో యోగా కానివ్వండి, మెడిటేషన్ కానివ్వండి, ఇతర అలవాట్లు కానీ వీటిని ఎలా కంట్రోల్ చేయాలి, దీని గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏ ఉంటుందో దాని గురించి కూడా నేను వీడియోలు చేస్తాను. ఎందుకంటే హెల్త్ గురించి, డైట్ గురించి నా దగ్గర ఇనఫ్ ఇన్ఫర్మేషన్ ఉంది. దీని మీద నేను ఆల్రెడీ ఒక సమయంలో చాలా రీసెర్చ్ చేస్తున్నాను కాబట్టి దీని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇక ఇది కాకుండా మనకు 2 టర్మ్స్ ఉంటాయండి. ఒకటి సిక్నెస్ అంటే జబ్బు పడడం, రెండోది హెల్త్ అంటే మీరు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు లేకుంటే ఎంత జబ్బులో ఉన్నారు. ఈ 2 పదాలు వేరండి.
మీరు ఒక హాస్పిటల్కి కానీ క్లినిక్ దగ్గరికి కానీ ఒక డాక్టర్ని కన్సల్ట్ చేసినప్పుడు మీకు జబ్బు వచ్చింది కాబట్టి ఆయన దగ్గరికి వెళ్తున్నారు, ఒక హాస్పిటల్కి వెళ్తున్నారు. మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళరు. కాబట్టి మీరు డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు? మీకేమన్నా జబ్బు వచ్చినప్పుడు, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. కాబట్టి ఆరోగ్యంగా ఉండడం వేరండి, జబ్బు పడడం వేరు. ఈ రెండు టోటల్గా వేరే కాన్సెప్ట్స్. సో నేను ప్రివెంటివ్ ఆస్పెక్ట్ అంటే ఎలా హెల్దీగా ఉండాలో దాని గురించి కూడా వీడియోస్ చేస్తాను. మీరు జబ్బు పడితే ఏం చేయాలో దాని గురించి కూడా వీడియోస్ చేస్తాను. ఈ ఛానల్లో బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కాకుండా <clears throat> వారానికో ఒకసారి ఒక డాక్టర్ ఇంటర్వ్యూలు కూడా నేను చేస్తాను. ఈ ఇంటర్వ్యూల ద్వారా అంటే ఈ డాక్టర్లు ఎవరై ఉంటారు అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్పెషాలిటీస్లో ఉన్న డాక్టర్లు అండి. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఆయన మెడిసిన్కి సంబంధించిన వాడు కావచ్చు, డయాబెటీస్ స్పెషలిస్ట్, లేకుంటే బీపీ ఎలా మెయింటైన్ చేయాలి, దానికి సంబంధించిన జాగ్రత్తలు ఏంటి, ఏ మెడికేషన్ తీసుకుంటే అంటే ఎలాంటి మెడికేషన్స్ ఉన్నాయి, దీనికి మెడిటేషన్ ఎలా హెల్ప్ చేస్తుంది, ఇలాంటి అనేక స్పెషాలిటీకి సంబంధించిన డాక్టర్లు ఈ ఛానల్లో వస్తారు. వాళ్ళని నేను ఇంటర్వ్యూ చేస్తాను. ఇంటర్వ్యూ చేసి బేసిక్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటాను. ఆ ఇన్ఫర్మేషన్ని మీరు విని దాన్ని పాటించవచ్చు కూడా. వీలైతే డాక్టర్లని నేను లైవ్లో కూడా తీసుకుంటాను. తీసుకొని ప్రేక్షకులైన మీరు క్వశ్చన్లు కూడా అడగొచ్చు. అడిగి మీ సందేహాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా నివృత్తి చేసుకోవచ్చు. సో ఈ వీడియోస్ ఎంత ఫ్రీక్వెంట్గా ఉంటాయి? నేను వీక్లీ ఒక ఇంటర్వ్యూ తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇది కాకుండా నేను ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ని కాబట్టి ఆర్థోపెడిక్ సమస్యలు ఏవైతే జనాలకు వస్తాయో వాటి గురించి కూడా స్పెషల్ టాపిక్స్ తీసుకుంటాను. ముఖ్యంగా ఈరోజు చాలా మందిని బాధిస్తున్నది ఏంటంటే మోకాళ్ళ నొప్పులు కానీ, బ్యాక్ పెయిన్లు కానీ, లేకుంటే ఇతర ఆరోగ్య సమస్యలు ఏవైతే బోన్ అండ్ జాయింట్స్కి రిలేటెడ్ ఉంటాయో దాని గురించి కూడా సెలెక్టెడ్ వీడియోస్ నేను చేస్తాను. ఇది కాకుండా నేను లైవ్లో వచ్చినప్పుడు మీ క్వశ్చన్స్ కూడా తీసుకొని వాటికి సమాధానం చెప్పడానికి ట్రై చేస్తాను. తర్వాత మీకు ఎన్నో డౌట్స్ కూడా ఉంటాయి, ఆర్థోపెడిక్ రిలేటెడ్ డౌట్స్ ఉంటాయి. వాటిని కూడా నేను ఆన్లైన్ వచ్చి తీర్చడానికి, అంటే నేను లైవ్లో వచ్చి ఫోన్ కాల్స్ తీసుకొని వాటికి సమాధానం ఇస్తాను. సో ఈ ఛానల్ ఉద్దేశం మీకు అర్థమయ్యే ఉంటుంది ప్రేక్షకులు. స్వాస్థ్య ఛానల్ ఏంటంటే ఎలా ఆరోగ్యంగా ఉండాలి, లేదంటే స్పెషలిస్ట్ డాక్టర్స్ ఇంటర్వ్యూల ద్వారా, లేకుంటే స్పెషల్ టాపిక్స్ ద్వారా నేను మీకు మెడికల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. దాని ద్వారా మీరు కొంచెం జ్ఞానాన్ని పొంది మిమ్మల్ని మీరు బాగుపరచుకోవడానికి వీలుంటుంది. సో ఈ ఛానల్ ఎలా ఉంటుందో మీరు చూస్తారు, ఎందుకంటే బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను కాబట్టి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ప్రేక్షకులు ఈ ఛానల్ని తప్పగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, 10 మందికి చెప్పండి ఇలాంటి ఛానల్ ఒకటి మన డాక్టర్ గారు పెడుతున్నారు, ఇది అందరికీ యూస్ఫుల్ ఉంటుంది. ఈ ఛానల్లో మతాల గురించి ఏ డిస్కషన్ ఉండదు. ఈ ఛానల్లో ఎవరైనా రావచ్చు, మీ ప్రశ్నలు అడగొచ్చు, మీ సందేహాలని నివృత్తి చేసుకోవచ్చు. సో ప్రేక్షకులు ఈ ఛానల్ని బ్రహ్మాండంగా ప్రోత్సహించండి, ఎందుకంటే అందరికీ ఉపయోగమయ్యే హెల్త్ ఇన్ఫర్మేషన్ ఈ ఛానల్లో ఉంటుంది. సో ప్రేక్షకులు మొదటి వీడియో అయిన ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి అండ్ అందరికీ ఫార్వర్డ్ కూడా చేయండి ప్రేక్షకులు. సో నేను ఉంటాను.